డిపార్ట్మెంట్ పనిచేయించిన సందర్భం లేదు ఇంకో పక్కన మీరు చూస్తే గంజాయి విపరీతంగా రావడం డ్రగ్స్ రావడం లా అండ్ ఆర్డర్ పతనావస్థకి వెళ్ళిపోయింది ఈ సందర్భంగా కొండే మెంబర్స్ అందరినీ ఒకటే కోరుతున్నా ఎక్కడ పోయినా లా అండ్ ఆర్డర్ గురించి మీరు మాట్లాడాలి ఆడబిడ్డల అత్యాచారం చాలా నీచం చాలా బాధేస్తుంది నేను ఒకే మాట చెప్తున్నాను మర్యాదగా చెప్పాం పదే పదే చెప్పాం ఒక పక్క ఎడ్యుకేట్ చేస్తాం ఇంకో పక్క వార్నింగ్ కూడా ఇస్తున్నాం ఎవరైతే ఆడబిడ్డల జోలుకొస్తారో కబద్దార్ జాగ్రత్తగా ఉండి ఏం చేయబోతామో చేసి చూపిస్తాం బొమాట మాత్రం లేదు మీరు కావాలని గంజాయి తీసుకొని ఇప్పుడైతే గంజాయి కూడా డ్రోన్స్ పెట్టాం డ్రోన్స్ ద్వారా గంజాయిని ఐడెంటిఫై చేస్తున్నాం ఎక్కడైతే గంజాయికి మూలాలు ఉన్నాయో ఎక్కడైతే పండిస్తున్నారో అక్కడి నుంచే సోర్స్ లో నుంచే దాన్ని కంట్రోల్ చేసే బాగా తీసుకున్నాం ఈ నెలలోనే లేకుంటే ఫస్ట్ వీక్ లో ఈ డ్రగ్స్ కు వ్యతిరేకంగా పెద్ద ర్యాలీ కూడా తీయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఈ సభలో నేను అనౌన్స్ చేస్తున్నా మన అందరికీ నేను చూసుకొని ఆ టైమింగ్స్ కూడా చూసుకొని ఒక రోజున విద్యార్థుల్లో కూడా అవేర్నెస్ తీసుకొద్దాం పిల్లల్లో కూడా అవేర్నెస్ దేవాల్సిన అవసరం ఉంది పేరెంట్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష పిల్లలతో మాట్లాడండి ఎడ్యుకేట్ చేయండి కొంతమంది చూస్తే ఏంటి అధ్యక్ష పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఒక పక్క చూస్తే భవిష్యత్తుకు ముందుకు పోతున్నారు ఈరోజు పేపర్లో నేను చూస్తే మూడు లక్షల పదివేల మంది అమెరికాకు చదువుకోవడానికి వెళ్తున్నారు అందులో అధ్యక్ష యాభై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలుగు వారు వెళ్తున్నారు దేశమంతా నలభై ఆరు శాతం అయితే యాభై నాలుగు శాతం యాభై ఆరు శాతం మన వాళ్ళు వెళ్ళే పరిస్థితికి వచ్చారు అంటే ప్రపంచం మొత్తం నాలెడ్జ్ ఎకాన్ మీద రాణిస్తున్నారు కొంతమంది పనికిరాని పిల్లలు ఆ పిల్లలు కూడా తప్పు మనం కూడా తయారు చేయాలి మాట్లాడాలి వాళ్ళ విషయాలు ఇప్పటికప్పుడు మాట్లాడి వాళ్ళను కూడా సమాయత్తం చేయాల్సిన బాధ్యత మెంటల్ గా ప్రిపేర్ చేయాల్సిన బాధ్యత ఉంది ఒకవేళ ఎవరన్నా కానీ సరిగా గాని ఉండకపోతే అలాంటి వాళ్ళని కఠినంగా వాళ్ళ పైన యాక్షన్లు తీసుకుని తద్వారా ఒక మెసేజ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎవరైతే కరుడు కట్టిన నేరస్తులు కూడా హెచ్చరిక చేస్తున్నా అలాంటి నేరస్తులు ఉండవలసిన ప్లేస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు అది గుర్తుపెట్టుకోండి మీరు ఒక సవాలుగా సమాజానికి తయారైతే మీ తాత తీసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నారు అధ్యక్ష ఎక్కడ రాజీ పడం ఇంకో పక్కన దేశ ఫింగర్ ప్రింట్ వ్యవస్థకు డబ్బులు ఇవ్వలేకపోయా ఈ రోజు నూట ఇరవై కోట్లు ఇచ్చాం వెహికల్స్ డబ్బులు ఇచ్చాం కొత్త వెహికల్స్ అనే పెడుతున్నాం టెక్నాలజీ ప్రాధాన్యత ఇస్తున్నాం భవిష్యత్తులో పోలీస్ శాఖను బలోపేతం చేసి లా అండ్ ఆర్డర్ కి టాప్ ప్రయారిటీ ఇస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా అధ్యక్ష y rodí, por